హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మన Siri ఆడియో స్టోరీస్తో పాటు సిరి డైరీస్ అనే మరో ఛానల్ ఉందండి, ఒకసారి చెక్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi two hundred and twenty one. Deevena మాటలు శ్రద్ధగా వింటున్నాడు గగన్. దీవెన కాల్ కట్ చేస్తాను అనడంతో అలర్ట్ అయ్యాడు. ధరణి కోసం వెనక్కి తిరగగానే అక్కడే కనిపించింది ధరణి. ఆమె చుట్టూ చేయేసి ఆమెతో పాటు నడుస్తూ ఫోన్ కాల్లో మ్యాటర్ వింటున్నాడు. దీవెన అడ్రస్ చెప్పడం విని అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటున్నాడు. ఇప్పుడు ధరణిని తీసుకొచ్చిన హాస్పిటల్కి దీవెన చెప్పిన అడ్రస్కి నిమిషాలు పడుతుందేమో. డాక్టర్ ఏం చెప్పారు? ఫోన్ కాల్లో మ్యాటర్ వింటూనే ధరణిని అడిగాడు. కాంప్లికేషన్స్ ఏమీ లేవు అంటూ ఆవిడ చెప్పింది వివరించింది ధరణి. ఇద్దరూ అక్కడి నుంచి బయటికి వచ్చిన తర్వాత గగన్ ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేశాడు. కారు రూటు మారుతుంటే ధరణి అయోమయంగా చూసింది అతన్ని. కానీ అతన్ని ఏమీ అడగలేదు. ఒక పెద్ద ఆఫీస్ ముందు కారు ఆగగానే అయోమయంగా చూసింది ధరణి. నేను వచ్చే వరకు ఇక్కడే కూర్చో, ధరణికి చెంప మీద చేయి వేసి చెప్పి అతను లాక్ చేసి లోపలికి నడిచాడు. ధరణి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. సున్నితంగా పొట్ట తడుముకొని గగన్ పడిన కంగారు గుర్తు తెచ్చుకుని చిన్నగా నవ్వుకుంది. మీ డాడీకి నువ్వంటే చాలా ఇష్టం కన్నా, కానీ బయటికి చూపించరు అని తన బిడ్డతో చెప్పుకోసాగింది. తనలో తానే మురిసిపోసాగింది. గగన్ అక్కడి నుంచి ఫాస్ట్గా రిసెప్షన్ దగ్గరికి వెళ్ళాడు. ఎండీ క్యాబిన్ అడిగాడు. ఆ రిసెప్షనిస్టు ఎప్పట్లాగే అపాయింట్మెంట్ గురించి అడిగింది. తన విజిటింగ్ కార్డు చూపించాడు గగన్. గగన్ వైపు కళ్ళు పెద్దవి చేసుకుని ఆశ్చర్యంగా చూస్తోంది. నార్మల్ టీషర్ట్ జీన్స్లో ఉన్నాడు అతను. సార్, ఒకసారి మా సార్కి కాల్ చేస్తాను, లేకపోతే నా ఉద్యోగం ఊడిపోతుంది ఆమె బ్రతిమాలడంతో అతను ఓకే అన్నట్టు చూశాడు. రిసెప్షనిస్ట్ కాల్ చేసింది. పేపర్ వెయిట్ గట్టిగా పట్టుకుని పిడికిలి బిగించింది దీవెన. స్వరూప్ నెక్స్ట్ స్టెప్ వేశాడు అంటే అతని తల పగలగొట్టాలని ఆమె డిసైడ్ అయింది. కానీ అదే సమయంలో స్వరూప్కి కాల్ వచ్చింది. స్వరూప్ దూరం జరిగి టేబుల్ మీద ఉన్న ఫోన్ నుంచి రిసీవర్ అందుకున్నాడు. ఆ పేపర్ వెయిట్ గట్టిగా పట్టుకుని రెండు చేతులు వెనక్కి పెట్టుకుని సరిగ్గా నిలబడింది దీవెన. అవతల నుంచి ఏం చెప్పారో కానీ పంపించు అని కాల్ కట్ చేశాడు స్వరూప్. దీవెన, నువ్వు ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చో స్వరూప్ చెప్పగా ఏమైందో అన్నట్టు అయోమయంగా చూసింది Deevena. Malavika group of companies president ఇక్కడికి వస్తున్నారు. అంత పెద్ద కంపెనీ నుంచి ఆయన రావడం నిజంగా నాకు సర్ప్రైజ్. నీతో తర్వాత మాట్లాడతాను, ఏమీ అనుకోవద్దు స్వరూప్ బ్రతిమాలడంతో దీవెన తలాడించింది అలాగే అన్నట్టు.
స్వరూప్ చెప్పిన మాటలు విన్న దీవెన ధైర్యం వచ్చేసింది ఆమెకి. గగన్ వచ్చేశాడు, ఇంకేం భయపడాల్సిన అవసరం లేదు అనిపించింది. అక్కడే ఉన్న సోఫాలో విండో పక్కన చివరగా కూర్చుంది. మరో ఐదు నిమిషాల్లో తలుపు తెరిచిన శబ్దం. గగన్ లోపలికి అడుగుపెట్టాడు. స్వరూప్ గగన్కి ఎదురుగా వెళ్ళాడు. హాయ్ సార్, ఉత్సాహంగా చేతిని ముందుకు పెట్టాడు స్వరూప్. దీవెన కోసం కళ్ళతోనే చుట్టూ చూశాడు గగన్. దీవెన లేచి గగన్ని చూడగానే సంతోషంగా గగన్ వైపు పరిగెత్తింది. షేక్ హ్యాండ్ ఇవ్వని గగన్ని అయోమయంగా చూస్తున్నాడు స్వరూప్. ఫాస్ట్గా గగన్ని సైడ్ నుంచి హగ్ చేసుకుని నువ్వు వస్తావని నాకు తెలుసు అని ఏడుపొచ్చి ఏడ్చేసింది. తను టెన్షన్ పడకుండా గగన్కి కాల్ చేసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమయ్యేదో అనేది దీవెన ఆలోచన. స్వరూప్ తనని మోసం చేశాడు అనే విషయం గుర్తొస్తుంటే ఇంకా ఏడుపు వచ్చేస్తోంది దీవెనకి. ఆమె చుట్టూ చెయ్యేసి స్వరూప్ని సూటిగా చూశాడు గగన్. వాళ్ళని అయోమయంగా చూశాడు స్వరూప్. ఇతను దీవెనకి తెలుసా, వాళ్ళిద్దరూ అంత క్లోజా అని ఆలోచిస్తున్నాడు. కామ్ డౌన్ అంటూ దీవెనకి చెప్పి నెమ్మదిగా దూరం జరిపాడు ఆమెని. కళ్ళు తుడుచుకుని పక్కన నిలబడింది దీవెన. ఎవరితను? దీవెనని చూస్తూ అడిగాడు గగన్. ఆ వినయ్ బ్రదర్ గగన్, వీళ్ళిద్దరూ కలిసి నన్ను ట్రాప్ చేశారు. కళ్ళల్లో తిరుగుతున్న నీళ్లను తుడుచుకుంది Deevena. What are you talking? Swaroop ముఖంలోకి కోపం వచ్చి చేరింది. ఛీ, నిన్ను నమ్మాను చూడు, నన్ను నేను అనుకోవాలి. ఎందుకు మోసం చేశావు నన్ను? అతని చొక్కా పట్టుకుని ఊపేసింది దీవెన. దీవెన రెక్క పట్టుకుని వెనక్కి లాగాడు గగన్. ఏడుపు మొహంతో గగన్ వైపు చూసింది దీవెన. కారులో ధరణి ఉంది వెళ్ళు అంటూ కారు కీస్ దీవెన చేతిలో పెట్టాడు గగన్. అసహ్యాన్నంతా కళ్ళల్లో నింపుకుని స్వరూప్ వైపు చూసి వెళ్ళిపోయింది దీవెన. ఆ చూపులు నేరుగా అతని మనసుని చీల్చుకుని వెళ్ళిపోయాయి. అసలు మీరేం మాట్లాడుతున్నారు అని స్వరూప్ మళ్ళీ అడిగాడు. కుర్చీలాగి దాని మీద కూర్చొని కాలు మీద కాలు వేసుకున్నాడు గగన్. కూర్చో, మాట్లాడాలి గగన్ గంభీరంగా అన్నాడు. కుర్చీ లాక్కొని ఎదురుగా కూర్చున్నాడు స్వరూప్. దీవెనని ఇష్టపడుతున్నావా? గగన్ సూటిగా అడుగుతుంటే అవును అన్నట్టు తలాడించాడు స్వరూప్. ఇంతకీ మీరు తనకేమవుతారు? స్వరూప్ కూడా అడిగాడు. నా కజిన్. మీ ఫ్యామిలీ గురించి చెప్పు. ఆర్డర్లు వేస్తున్నట్టు ఉన్న గగన్ని అయోమయంగా చూశాడు స్వరూప్. ఎందుకు అడుగుతున్నారు ఇవన్నీ అని స్వరూప్ ప్రశ్నించాడు. దీవెన కావాలి కదా నీకు? గగన్ అడిగాడు. అవును, అయితే?
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకోవాలి కదా నేను అన్నాడు గగన్. మరి తను నేను మోసం చేశాను అంటుందేంటి? మీరు సడన్గా వచ్చారు, ఆ విషయం గురించి మాట్లాడడానికేనా? స్వరూప్ అడిగాడు ఇంకా అయోమయంగానే. తన ఫోన్ తీసి అందులో ఉన్న వినయ్ ఫోటో స్వరూప్ ముందు పెట్టాడు గగన్. ఎవరు వీడు అని అడిగాడు గగన్. మైండ్ your words. స్వరూప్కి ఆవేశం వచ్చింది గగన్ మాటలకి. టెల్మీ. గగన్ తగ్గలేదు. మా అన్నయ్య అన్నాడు స్వరూప్. ఏం చేస్తాడు అడిగాడు గగన్. పోలీస్ ఇన్స్పెక్టర్ స్వరూప్ బదులిచ్చాడు. మరి వీడెందుకు మీతో ఉండట్లేదు అని అడిగాడు గగన్ మళ్ళీ. అవన్నీ మీకెందుకు చెప్పాలి? దీవెన కావాలి అంటే చెప్పాలి, లేకపోతే తనని మర్చిపో. ఆరాంగా వెనక్కి వాలాడు గగన్. స్వరూప్ని గమనిస్తున్నాడు. స్వరూప్లో తడబాటుని గాని కంగారు గాని ఏమీ లేవు. తన అన్నయ్య అంటే ఎందుకు కోపం? తను ఇలా ప్రశ్నిస్తున్నందుకు చిరాకు మాత్రం కనబడుతున్నాయి అతని ముఖంలో. కారిడోర్ తీసుకుని వెనక కూర్చున్న దీవెనని ఆశ్చర్యంగా చూసింది ధరణి. దీవెన ధరణి మాటలకి కళ్ళు తుడుచుకుని ముఖంలో నవ్వు పులుముకుని చూసింది దీవెన. నువ్వేంటిక్కడ? అసలు ఈ ఆఫీస్ ఎవరిది? అయోమయంగా అడిగింది ధరణి. దీవెనకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. గగన్ అయితే ఇంకేం చెప్పలేదని అర్థమవుతూనే ఉంది. చిన్న పని ఉంటే వచ్చాను, పిక్ చేసుకోమంటే ఇటు వచ్చాడు గగన్. ఇంతకీ నువ్వేంటి నైట్ వేర్లో కనిపిస్తున్నావు అని అడిగింది దీవెన. ధరణి ముఖం మాడిపోయింది. జరిగింది చెప్పింది ధరణి. ధరణి ఎక్స్ప్రెషన్ చూస్తుంటే దీవెనకి నవ్వొచ్చి నవ్వేసింది. హెల్త్ ఎలా ఉంది అని అడిగింది దీవెన. బావుంది. ఎక్కడా ఆయన అడిగింది ధరణి గగన్ కోసం చుట్టూ చూస్తూ. వస్తున్నాడు అని అంది దీవెన. దీవెన కావాలంటే చెప్పాలి, లేకపోతే తనని మర్చిపో. ఆరాంగా వెనక్కి వాలాడు గగన్. స్వరూప్ని గమనిస్తున్నాడు. స్వరూప్లో తడబాటు గాని కంగారు బాని ఏమీ లేవు. తన అన్నయ్యనున్నందుకు కోపం, తనని ఇలా ప్రశ్నిస్తున్నందుకు చిరాకు మాత్రం కనబడుతున్నాయి. మా అన్నయ్య పోలీస్ ఆఫీసర్, ఫ్యామిలీకి రిస్క్ ఉంటుంది, అందుకే దూరంగా ఉంటున్నాడు అన్నాడు స్వరూప్. అంతేనా అని అడిగాడు గగన్. ఇంకేముంటుందండి స్వరూప్ విసుక్కున్నాడు గగన్ని. ఓకే, దీవెనని నీకిచ్చి పెళ్లి చేయడం కుదరదు అంటూ కుర్చీల నుంచి పైకి లేచాడు గగన్. ఎందుకని? ఉలిక్కిపడ్డాడు స్వరూప్.
ప్రేమించిన అమ్మాయికి నమ్మకం కలిగించాలి, అది నువ్వు చేయలేదు. అంతేకాదు నీ ఫ్యామిలీ గురించి కూడా నువ్వు చెప్పలేకపోయా. అంటే you are unfit చెప్పేసి తలుపు తెరుచుకుని బయటికి వచ్చాడు గగన్. గగన్ మీద ఉన్న అభిమానంతో తెగ ఉత్సాహపడిపోయాడు అతని కోసం రాగానే. కానీ అతను దీవెన రిలేటివ్, దీవెన కోసం వచ్చాడు. అయినా దీవెన తనని ఎందుకంత అసహ్యంగా చూస్తుంది అర్థం కాలేదు స్వరూప్కి. తనని ఎందుకు మోసం చేశాడు అంటుంది, అది కూడా అర్థం కాలేదు అతనికి. ఇదంతా తెలుసుకోవాలి అంటే దీవెనతో మాట్లాడాలి. ముందు అక్కడికి గగన్ ఎందుకో అంత త్వరగా వచ్చాడో అప్పటికసలు అర్థం కాలేదు స్వరూప్కి. ధరణి కాలేజీ గురించి అడగడం, దీవెన అబద్ధం చెప్పడం, దీవెన ఇంకా స్వరూప్ గురించి ఆలోచించడం, ధరణి గగన్ కోసం చూడడం. కాసేపట్లోనే గగన్ వచ్చేశాడు. డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు అతను. ఎక్కడ డ్రాప్ చేయను అని అడిగాడు దీవెనని. కాలేజ్ అంది నెమ్మదిగా. దీవెనని ఆమె కాలేజ్ దగ్గర డ్రాప్ చేశాడు గగన్. కారు దిగి గగన్ వైపు చూసింది. ఫ్రీ అయిన తర్వాత కాల్ చేయి, వేస్ట్ థింగ్స్ గురించి ఆలోచించుకో అంటున్న గగన్ వైపు చూసి తలాడించింది దీవెన. ధరణి ఏదో అడగడానికి సిద్ధమై పూర్తిగా అతని వైపు తిరిగింది. ఇంటికి వెళ్ళేసరికి నోరు మూసేసి కూర్చో అంటున్న అతని వైపు ఉక్రోషంగా చూసింది ధరణి. కనీసం లోపల బేబీ గురించి కూడా ఈసారి పట్టించుకొని అతని మీద కోపం వచ్చి అలిగి మరోవైపుకి తల తిప్పుకుని కూర్చుంది. ఇంటికి వచ్చేసరికి శాంతి లంచ్ ప్రిపేర్ చేసింది. లంచ్ టైం కాకపోయినా ధరణికి లంచ్ టైం అయింది. ఫ్రెష్ అయి తినడానికి కూర్చుంది. గగన్ బిజీగా ఉన్నాడు. ఎవరికో కాల్స్ చేస్తున్నాడు. అతను సీరియస్గా ఉన్నాడు. ధరణిక అతన్ని కదిలించలేదు. మొత్తం రెడీ చేసిన తర్వాత శాంతిని వెళ్ళిపోమని చెప్పింది ధరణి. హాల్లోనే అటు ఇటు వాక్ చేస్తుంటే బయటికొచ్చాడు అతను. లంచ్ అంటూ సైగ చేసింది. అతను తినడానికి కూర్చున్నాడు. తనే వడ్డించింది ధరణి. అతనికి మరో ఫోన్ కాల్ రావడంతో అతను నెమ్మదిగా వెళ్ళిపోయి మంచం మీద వాలింది. కాసేపటికి తన పతి గదిలోకి రావడంతో చేతిలో ఉన్న మొబైల్ పక్కకు తప్పించి అతని వైపు చూసింది ధరణి. ఫోన్లో ఏదో చూస్తూ ఉన్న అతని పెదవుల మీద సన్నటి నవ్వు. అది ఖచ్చితంగా కన్నింగ్ స్మైల్. ఎక్కడో ఎవరికో మూడింది అనిపించింది ధరణికి. బాగా నిద్ర కమ్ముకొస్తుంటే నిద్రపోయింది. టాబ్లెట్స్ వేసుకునే విషయం మర్చిపోయింది. సాయంత్రం ఆమెకి మెలకువ వచ్చేసరికి గగన్ రూమ్లో కనిపించలేదు. నెమ్మదిగా బయటికి వచ్చింది. హాల్లో సోఫాలో కూర్చుని ల్యాపీ పట్టుకుని కనిపించాడు గగన్. తనకి డిస్టర్బ్ అవుతుందని బయటికి వచ్చిన అతన్ని చూసి మురిసిపోయింది. అంతలోనే తన బేబీ గురించి పట్టించుకోలేదని అడిగింది.
అలిగింది. కిచెన్లోకి వెళ్ళి ఇద్దరి కోసం కాఫీ పట్టుకొచ్చింది. మొదట అతనికి ఇచ్చి తన కప్పు భద్రంగా పట్టుకుని కాస్త దూరంగా కూర్చుంది. ఆ కాఫీ సువాసన గాఢంగా పీల్చి ఆస్వాదిస్తూ తాగుతున్న ఆమెను అప్రయత్నంగా తల ఎత్తి చూడగా గగన్ కళ్ళు చిన్న చేసి చూస్తూ కనిపించాడు. ధరణి తడబడి కాఫీ కప్ చూపించి, నేను ఆఫియా పోసుకున్నానండి అంది మరింత ముద్దుగా. అబద్ధాలు చెప్పడం కూడా నేర్చుకున్నాం అన్నాడు. ఆ స్వరంలో సీరియస్నెస్ అలాగే ఉంది. అవును కాదు అన్నట్టు అడ్డంగా తల ఊపేసి, మీరు పనిలో ఉన్నారు కదా చూసుకోండి అంటున్న ఆమె చేతిని పట్టుకున్నాడు. పాపం ధరణికి అబద్ధం చెప్పడం కూడా రాదు. ల్యాప్టాప్ టీపాయ్ మీద పెట్టి ఆమె రెండు చేతులు పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. ధరణి అలాగే నిలబడి తల దించి అయోమయంగా చూస్తోంది. ఆమె పొట్ట మీద ముద్దు పెట్టుకుని అంతా ఓకేనా అని అడిగాడు. ఇప్పుడు అడుగుతున్నారా అంది ధరణి ఉక్రోషంగా కాస్త. మరెప్పుడు అడగాలి అని అన్నాడు గగన్. హాస్పిటల్లో అడగాలి అంది ధరణి. నువ్వు డాక్టర్వా? అతని మాటలకి ఆమె ముఖం ముడుచుకుపోయింది. డాక్టర్తో మాట్లాడారా అని అడిగింది. అవును నెమ్మదిగా ఆమెని ఒడిలోకి తీసుకున్నాడు. ప్రస్తుతానికి వారిద్దరి మధ్య వేస్ట్ అయిన బోల్డంత సమయాన్ని ఈ దగ్గరతనంతో భర్తీ చేయాలని అతని కోరిక. ఆమె హృదయం మీద చెంపానించి బేబీ బంప్ మీద నెమ్మదిగా నిమురుతూ బేబీ కిక్స్ని ఎంజాయ్ చేస్తున్నాడు గగన్. సడన్గా అతని చేతికి ఏదో తగలడంతో అతని శరీరం ఒక్కసారిగా జల్లుమన్న ఫీలింగ్. తన బేబీ తలనో లేక కాలో ఇంకేదో అతనికి తాకింది. అతని భుజం చుట్టూ చెయ్యేసి అతనేం చేస్తున్నాడో చూస్తోంది ఈ ధరణి. నెమ్మదిగా ఆమెతో పాటు పైకి లేచి రూంలోకి తీసుకొచ్చాడు గగన్. ఈ మధ్య నన్ను బాగా మోస్తున్నారు మీరు అంటూ వెనక్కి వాలుతూ అతని చొక్కా కాలర్ పట్టుకుంది ధరణి. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు లైక్స్, కామెంట్, షేర్స్ ఇలా సబ్స్క్రిప్షన్ ఇవన్నీ ఉంటేనే కదా నేను బాగా ఇంట్రెస్టింగ్గా స్టోరీస్ ఇవ్వగలను. Thank you.